శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. హరి ఓం. మన యొక్క స్థితిగతులు, మన యొక్క ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం యొక్క పరిస్థితి, అవకాశాలు ఏ విధంగా అందిపుచ్చుకోవాలి, ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, అదేవిధంగా ఎప్పుడు ఏ వ్యవస్థలో మనం పెట్టుబడులు పెడితే ఎంత మంచి జరుగుతుంది, ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా నవనాయకుల యొక్క అనుగ్రహాలతో ప్రారంభమవుతూ ఉంటాయి. ఇందులో ఒక్కొక్క గ్రహము కూడా తను సంచరించేటువంటి దిశను బట్టి, తాను ఉన్నటువంటి స్థానాన్ని బట్టి, రాసులు మారేటువంటి విధానాలను బట్టి చక్కగా మన యొక్క జాతకంలో మార్పులు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఏ రాశిలో ఏ రాశితో మిళితమవుతోంది అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఏమిటంటే రేపటి పన్నెండవ తారీఖు నుంచి కూడా ఇరవై మూడు వరకు బుధగ్రహము గురుడితో మిళితమవడం, అయితే పద్దెనిమిదవ తారీఖు తర్వాత నుంచి బుధుడు, గురుడు, రవి ముగ్గురు కలయిక జరగడం అనేది జరుగుతుంది. ముందుగా గురుడు రాక్షసుల యొక్క పిల్లలకు విద్యాభ్యాసం నేర్పేటువంటి గ్రహం. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటుంటారు. గురువు ఎంత ప్రాధాన్యం అంటే మన యొక్క స్థితుల్ని మార్చేటువంటి స్థాయి ఈ గురుగ్రహానికి ఉంటుంది. అంత విశిష్టమైన గురుడు ఆలోచనకి మూలమైనటువంటి బుధగ్రహంతో కలయిక అనేటువంటి జరుగుతూ ఈ నెల ఇరవై మూడు వరకు కూడా జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ద్వాదశ రాసుల వారికి ఈ గురుడు బుధుడు మిళితంలో ఉండడం వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు కానీ, ఏ విధంగా ఆర్థికంగా నిలబడడం అనేటువంటి జరుగుతాయి అనే విషయాన్ని కూలంకషంగా మనం తెలుసుకుంటాం. ఇందులో ఏ వ్యవస్థనన్నా సరే దైవానుగ్రహ ప్రకారంగా, పంచాంగకర్త వ్యవస్థ పరంగా భగవంతుడు నాకు కలగజేసిన మేధాశక్తిని ఉపయోగించుకుని మాత్రమే ఈ పంచాంగం అనేటువంటిది ఈ నెల ఇరవై మూడు వరకు గురుడు బుధుడు యొక్క కలయికతో జరిగేటువంటి అద్భుత ఫలితాలు, అనర్థాలు ఇవి మీకు తెలియజేయడానికి జరుగుతుంటుంది.
దీని తదనంతరం ఎపిసోడ్లో మీకు బుధుడు, గురుడు, అదేవిధంగా రవి ఈ మూడు స్థానాలు కలయిక అనేటువంటిది వచ్చే నెల అంటే జూలై ఇరవై ఆరు వరకు ఈ ముగ్గురు జలచరరాశుల్లో స్థిరత్వంగా ఉంటారు. అప్పుడు జరిగేటువంటి ఫలితాలు ఏమనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా గురుడు బుధుడు కలయిక ఏ విధంగా ఉంటుంది ద్వాదశ రాశుల వారికి అనేది తెలుసుకుందాం. అత కర్కాటక రాశి వారు, కర్కాటక రాశి వారికి గురుడు బుధుడు కలయిక అనేటువంటిది ఒక మంచి శుభ ఫలితాన్ని ఏర్పరుస్తుంది. ఈ శుభ ఫలితం ఏ విధంగా ఉంటుంది అంటే, ధనం కంటే మనల్ని నమ్ముకునేవారు మనకి ఎప్పుడో చేసిన సహాయం వల్ల మళ్ళా మనకి తిరిగి మన ధనం మనకు వస్తుంది, ఎప్పుడో ఎక్కడో పుణ్యం చేశాం అనేటువంటి విధానాన్ని అవలంబించుకుంటారు. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతంగా ఆలోచించేటువంటి విధానం, మీరు ఆ రోజు చెప్పింది ఖచ్చితమండి, ఆ రోజు మిమ్మల్ని తప్పు అనుకున్నామని మళ్ళా రియలైజ్ అయ్యేటువంటి వ్యవస్థ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా బుధుడు గురుడు కలయిక ఉండడం వల్ల ఇరవై ఆరు వరకు కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి అద్భుతమంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఎక్కడైతే మీరు ధనాన్ని వెచ్చిస్తున్నారో ఆ ధనం రెండింతలయ్యి మళ్ళా తిరిగి మీ గూటికి చేరేటువంటి అవకాశం ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరు ఈ రెండు రోజుల్లో జరిగేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇది కష్టము అనేటువంటి పనిని మీరు నెత్తి మీద పెట్టుకుంటారు, మీకు ఇది ఒక ఛాలెంజ్లా తీసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ఈ నెలాఖరు వరకు కూడా నిరాశ ఏర్పడుతుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో వారు ఎనభై నాలుగు శాతం పుత్ర సంతానానికి అధికారం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఆశాజనకం అంతగా కనబడడం లేదు. పైగా వీరు ఎక్కడి నుంచో ఇన్వెస్ట్మెంట్లు ఇచ్చి కొత్త ప్రాజెక్ట్ ఇది మాదే అని చెప్పి టేకప్ చేసుకుని వారికి మీరు సహాయం చేసేటువంటి ఏర్పాటు జరుగుతుంది. అంటే మన కొంత కాకుండా పక్క వాళ్ళ యొక్క ప్రాజెక్టులో మీరు ప్రవేశించేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉన్నతమైనటువంటి స్థితిగతులు మారడానికి ఇరవై ఆరు తర్వాత మంచి స్థితిగతులు అనేటువంటి మారుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా వచ్చేసరికి ఈ యొక్క శరీరంలో చెస్ట్ భాగానికి సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఫ్లమ్ ఎక్కువ ఫామ్ అవడం కానీ, లేకపోతే ఎక్కువసేపు దగ్గడం కానీ, ఇటువంటి అనారోగ్యభూషితమైనటువంటి వ్యవస్థ అనేటువంటిది పద్నాలుగో తారీఖు నుంచి మీకు ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ఈ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా తమ యొక్క వైఖరిని మార్చుకోకుండా ఇది నేనే, నేను ఇలాగే ఉంటాను అని చెప్పి ఒక దృఢమైన నమ్మకం తీసుకోవడం, దానివల్ల అతను అంతే, అతను వదిలేయండి అని మిమ్మల్ని వదిలిపెట్టడం, దాంతో జరిగేటువంటి అద్భుత ఫలితాల వల్ల వాళ్ళు తిరిగి తెలుసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక ఎవరైతే సినీ రంగంలో కానీ కళారంగంలో కానీ ఉంటారో వారికి మంచి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంతకు ముందు మీరు ఏదైతే చూడలేదు అనుకుంటున్నారో ఆ ధనాన్ని ఇరవై నుంచి ఇరవై ఆరు లోపు చూడటము, అంతేకాకుండా అవకాశం కోసం ఎవరినైతే మీరు కాలు పట్టుకున్నారో అతను మిమ్మల్ని పిలిచి మరీ అవకాశం ఇవ్వడము అనేటువంటి వ్యవస్థలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి స్థిరమైనటువంటి ఇల్లు నిర్మించుకునేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. దీనివల్ల తన యొక్క మనోవాంఛను తీర్చుకుంటూ కర్కాటక రాశి వారు ఇరవై ఆరో తారీఖు వరకు కూడా అత్యంత అద్భుతమైనటువంటి మిశ్రమైన ఫలితాలను ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్దామని నిర్ణయించుకుంటారో వారు కానీ, లేదా ఎక్కడైతే మనము బయటికి వెళ్ళి చదువుకుందాము, హాస్టల్లో ఉండి చదువుకుందాం అనుకుంటున్న వంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో మీ కోరిక అయితే తీరి మీరు విదేశాలకు వెళ్ళడం, లేదంటే హాస్టల్స్కి వెళ్ళి చదువుకోవడం, మీకు నచ్చిన వాతావరణంలోకి మీరు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఆరు లోపు ప్రవేశించడం అనేది జరుగుతుంది. గురుడు బుధుడితో కలయిక ఉండడం వల్ల విద్యార్థులకి అత్యంత అద్భుతమైన ఫలితాలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి.